ఒక చరిత్ర, భారతదేశ చరిత్రలో ఏ విధంగా అంకాలు ఉంటాయో Andhra Pradesh చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో నందమూరి తారక రామారావు గారి చరిత్ర అద్వితీయంగా ఉంటుందన్నది విషయాన్ని మనకు తెలుసు. ఒక నటుడిగా రాయలసీమ ముద్దుబిడ్డ, మర్చిపోబాకండి. ఇవాళ ఇక్కడ కడపలో జరుగుతున్నదంటే ఆయన ఆదరించి ఆశీర్వదించింది రాయలసీమ. నటుడుగా ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి ప్రధాన కారణం ఆయన చిత్రాలను విజయవంతం చేసిన ప్రాంతం రాయలసీమ. అన్ని రంగాల్లో తన అద్వితీయమైన ప్రగతిని సాధించిన వ్యక్తి. ప్రపంచ చరిత్రలో ఏ నటుడు నటించని పాత్రలు నటించారు, 300 పైచిలుకు పాత్రలు నటించారు. నటుడిగా ఉన్నత స్థానంలో ఉండి రాజకీయ పార్టీని ప్రారంభించి ఒక నూతన తరాన్ని సృష్టించారు. ఆయన party ప్రారంభించినాడు పెద్ద పెద్ద కంపెనీల వారు, భూస్వాములు ఎవరో రాలే, సామాన్య జనం ఆయన ఆశీర్వదించారు, మర్చిపోకండి. ఒక పాత చవర్లెట్ కారు తీసుకొని ఆయన చైతన్య యాత్ర చేస్తూ ఉంటే ఆయన ప్రసంగాలు వినటం కోసం రాత్రి 3ంటికి 4ంటికి 48 గంటలు కూడా వేచి చూసిన సందర్భాలు ఉన్నాయి. కష్టపడేవారు. వ్యాన్ మీద ఎన్నిసార్లైనా ప్రతి ఊర్లో 4 సార్లు ఆపితే లేచి నిలబడి ప్రసంగించేవారు. అద్వితీయమైన ప్రసంగాలు. ఆయన భాషా పటిమ సంస్కృతం మీద, ఇంగ్లీష్ మీద, telugu మీద, తమిళ మీద పట్టు మనకు తెలుసు. సంస్కృత భాష ప్రావీణ్యం మనకు తెలుసు. ఆయన సినిమాలకి స్క్రిప్ట్ రాసుకునేవారు. క్రమశిక్షణకు మారుపేరు, నీతి నిజాయితీకి మారుపేరు. ఇవాళ ఎన్నో ప్రభుత్వాలు ఉండొచ్చు, కానీ ఆయన తీసుకున్న ఆదర్శవంత విధానాలు ప్రజలు మర్చిపోలేరు.